2019 ఎన్నికల్లో గెలిపే లక్ష్యంగా వైసీపీ అధినేత జగన్ మరో కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. వచ్చే నెల 2వ తేదీ నుంచి గ్రామ గ్రామాన ప్రచారం నిర్వహించాలని నిర్ణయించారు. నిన్ను నమ్మం బాబు పేరుతో ప్రచారానికి పార్టీ నేతలు కార్యాచరణ సిద్ధం చేశారు. ఏపీకి ప్రత్యేక హోదా ఇవ్వాలని కాంగ్రెస్ వర్కింగ్ కమిటీలో తీర్మానించిన సోనియాకు ఏపీ ప్రజల తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నారని ఏపీ పీసీసీ రఘువీరారెడ్డి ప్రకటించారు. హోదా ఇవ్వకుండా మోసం చేసిన బీజేపీతో పాటు కేంద్రంతో అంటగాగుతున్న tdp, వైసీపీలకు బుద్ధి చెప్పాలంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. సీఎం చంద్రబాబు సాగిస్తున్న అవినీతిని ఆధారాలతో సహా నిరూపించామని తిరుపతి మాజీ ఎంపీ వరప్రసాద్ అన్నారు. 18 కేసుల మీద స్టీల్ తెచ్చుకున్న చంద్రబాబు తమపైనే ఆరోపణలు చేస్తున్నారని విమర్శించారు. రాజకీయంగా ఇబ్బందులు పెట్టేందుకే tdp, కాంగ్రెస్ కుమ్మక్కై జగన్పై అక్రమ కేసులు బనాయించారని వరప్రసాద్ అన్నారు. టీఆర్ఎస్ నేతలు తనపై చేసిన ఆరోపణలకు కౌంటర్ ఇచ్చారు మాజీ మంత్రి సునీతా లక్ష్మారెడ్డి. తనను చూస్తే టీఆర్ఎస్ నేతలకు దడపుడుతోందంటూ ఎద్దేవా చేశారు. అర్ధరాత్రి వేళ కాంగ్రెస్ నేతలు రైతు బంధు చెక్కుల కోసం వెళ్తే ఎవరిచ్చారో చెప్పాలంటూ డిమాండ్ చేశారు. కార్పొరేటర్లు కోటీశ్వరుల సేవలో తెరుస్తున్న బ్యాంకులు రైతులను ఆదుకోవడంలో మాత్రం మీనమేషాలు లెక్కిస్తున్నాయని మాజీ వ్యవసాయ శాఖ మంత్రి వడ్డే శోభనాద్రీశ్వరరావు అన్నారు. Is of డూయింగ్లో ఏపీ ప్రథమ స్థానంలో ఉందంటున్న పాలకులు రైతుల ఆత్మహత్యలో అగ్రస్థానంలో ఉందన్న విషయాన్ని మరుస్తున్నారంటూ మండిపడ్డారు. ఏపీలో వ్యవసాయం తీవ్ర సంక్షోభంలో ఉన్న ప్రభుత్వానికి పట్టడం లేదని సీపీఎం రాష్ట్ర కార్యదర్శి మధు ఆరోపించారు. కార్పొరేట్ సంస్థలకు వేల ఎకరాలు కేటాయిస్తున్న ప్రభుత్వం పేదలకు సెంటు భూమి ఇవ్వడానికి నిరాకరిస్తోందని సీపీఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ విమర్శించారు. క్వారీ వాహనం తగిలి మృతి చెందిన మహిళకు న్యాయం చేయాలని డిమాండ్ చేస్తూ చిత్తూరు జిల్లా నగరంలో ఎమ్మెల్యే రోజు ఆందోళనకు దిగారు. స్థానిక సీఐ సహకారంతోనే క్వారీ వాహనాలు ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా తిరుగుతున్నాయంటూ ఆరోపించారు. ప్రజల ప్రాణాలు గాల్లో కలుస్తున్నా అక్రమార్కులు డబ్బే ధ్యేయంగా ప్రజా సంపదను కొల్లగొడుతున్నారంటూ ఆరోపించారు. రహస్య ఒప్పందాల పేరుతో రఫేల్ యుద్ధ విమానాల కొనుగోలులో 40,000 కోట్ల మేర అవినీతి జరిగిందని మాజీ ఎంపీ విహెచ్ ఆరోపించారు. బీజేపీ అవినీతితో పాటు టీఆర్ఎస్ నేతల ములాఖతును ప్రజల్లోకి తీసుకువెళ్తామని అన్నారు. ప్రత్యేక హోదా కావాలంటున్న టీఆర్ఎస్ నేతలు కేంద్రానికి వ్యతిరేకంగా అవిశ్వాస తీర్మానం పెడితే ఎందుకు పాల్గొనలేదని విహెచ్ ప్రశ్నించారు. శాంతి భద్రతలను కాపాడేందుకు నిరంతరం శ్రమిస్తున్న పోలీసులకు బాధ్యత కలిగిన పౌరులందరూ అండగా నిలవాలని సెంట్రల్ జోన్ డీసీపీ విశ్వప్రసాద్ సూచించారు. కవాడిగూడ బండమైసమ్మ బస్తీలో కార్డన్ సెర్చ్ నిర్వహించిన ఆయన పలువురు అనుమానితులను అదుపులోకి తీసుకున్నారు. హైదరాబాద్ పరిధిలోని పలు సంస్థలపై IT అధికారులు దాడులు నిర్వహించారు. ప్రముఖ కాంట్రాక్ట్ సంస్థ నవయుగాలో సోదాలు నిర్వహించిన అధికారులు పలు కీలకమైన పత్రాలు స్వాధీనం చేసుకున్నారు. షెల్ కంపెనీల ద్వారా పెద్ద ఎత్తున నిధులు మళ్లించినట్లుగా గుర్తించారు. ప్రియుడి మోజులో భర్తను దారుణంగా చంపిన స్వాతి 6 నెలల తర్వాత బాహ్య ప్రపంచాన్ని చూసింది. 6 నెలల పాటు జైల్లో గడిపిన ఆమె పలు విచారణల తర్వాత బయటకు వచ్చింది. అయితే స్వాతిని తీసుకువెళ్లేందుకు ఏ ఒక్కరూ రాకపోవడంతో పోలీసులు స్టేట్ హోంకు తరలించారు. యాదాద్రి జిల్లా బోధాన్ పోచంపల్లిలో కార్మికులతో నటి అనసూయ ముఖాముఖి నిర్వహించారు. కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలను స్వయంగా తెలుసుకున్న ఆమె చేనేత కార్మికులకు అండగా ఉంటానంటూ హామీ ఇచ్చారు.